Hello friends, so first of all, how are you all? I wish you're doing well. So మీరు చూస్తున్నారు Surya creations Telugu YouTube channel. Friends, ఈ ఛానల్లో చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసి నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. దీని ద్వారా ఎవరు షేర్ చేసే పని లేకుండా నేరుగా మీ మొబైల్స్లో మా వీడియోస్ వచ్చి చేరగలవు. సో ఫ్రెండ్స్, ఎప్పటిలాగానే సూర్య క్రియేషన్స్ తెలుగు ఒక సరికొత్త ఆసక్తికరమైన అప్లికేషన్ని మనం ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఆ అప్లికేషన్ వల్ల మనం చిన్న చిన్న బేసిక్ జీకే బిట్స్ మనము నేర్చుకోవచ్చు. అలాగే మనకంటే చిన్న వాళ్ళకు కూడా మనం ఆ అప్లికేషన్ రిఫర్ చేసి మనం ఆ జీకే బిట్స్ని నేర్పచ్చు. స్కూల్ పిల్లలకి, వీళ్ళకి, వాళ్ళకి అందరికీ నేర్పచ్చు. అలాగే ఆ అప్లికేషన్లో మనం క్విజ్ ఆడి మన యొక్క బ్రెయిన్ టెస్ట్ని పెంచుకోవచ్చు. అండ్ ఈ అప్లికేషన్ పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. సో కాబట్టి మనకి చాలా యాక్సెసిబుల్గా ఉంటుంది, చాలా క్విక్గా చదివించుకోవచ్చు, అన్ని టీటీఎస్తో కూడా చదివించుకోవచ్చు. అండ్ తెలుగు మీడియం వాళ్ళకైతే ఇంగ్లీష్ ఇంక్రీజ్ అవుతుంది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే ఇంకా బెటర్గా ఉంటుంది. సో ఈ అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుందంటే ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఎటువంటి పర్మిషన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఇంకెందుకంటే ఆలస్యం, ఆ అప్లికేషన్ ఓవర్వ్యూ ఇంకా ఇంటర్ఫేస్ మొత్తం చూసేద్దాం క్విక్గా. సో లేట్ చేయకుండా, ల్యాక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. This is your Yesu Surya from Srikakulam district, Tekkali.
Home screen 1. Folder. Phone. Cat. Folder Google. Google edit box Google.
నేను గూగుల్ ఫోల్డర్లో అప్లికేషన్ పెట్టుకున్నాను కాబట్టి నేను గూగుల్ ఫోల్డర్ తీసుకున్నాను. So next
Folder page 2. 5 page. Folder page. Folder page 4. Be My Eyes. Safi. Google. Be My Eyes. GK in Telugu. GK quiz.
ఇదే మనకు కావాల్సిన అప్లికేషన్. సో అప్లికేషన్ అయితే ఓపెన్ అయిపోయి అది దొరికింది. సో నేనైతే ఇప్పుడు అప్లికేషన్ మీద డబల్ ట్యాప్ చేస్తున్నాను.
Indian. GK quiz. GK quiz. GK quiz. Enrich your lesson to study. Practice. Take a test. Country. Row 4.
చూసారా, ఈ యాప్ ఓపెన్ అయింది. ఈ యాప్ ఓపెన్ అయిన వెంటనే
Take. Practice. Lesson. Out of grid. Enrich your knowledge. GK quiz. Enrich your knowledge.
అంతే, ఇంతే ఉంటాయి, ఇంకేముండవు. యాప్ ఇలా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన వెంటనే ఇలా enrich your knowledge GK quiz ఇంతే ఉంటాయి.
Lesson. Practice. Take a country. Row 4. PDF. Remove ads. PDF bookstore.
Yeah, PDF book store అంటే వీళ్ళకి సంబంధించిన వెబ్సైట్ ఉంటుంది. సో వెబ్సైట్లో దీని మీద ట్యాప్ చేస్తే ఆ వెబ్సైట్లో తీసుకెళ్తుంది. ఆ వెబ్సైట్లో మనం through net banking or online payment ద్వారా మనం చాలా బుక్స్ని బై చేయొచ్చు. అనేక లాంగ్వేజెస్లో బుక్స్ అయితే ఉంటాయి. మీరు ఎవరైనా యాప్ యూజ్ చేసినప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే మీరు బై చేయొచ్చు. And
Remove ads.
Remove ads అంటే మనం యాడ్స్ రాకూడదంటే గూగుల్ ప్లే స్టోర్లో మనం యాప్ని ప్రీమియం చేసుకోవచ్చు. సో అంత ఇబ్బంది ఏమి ఉండదు, పెద్దగా యాడ్స్ అయితే రావట్లేదు నాకు తెలిసినంత వరకు. So and the next,
Share app.
ఇక్కడ నుంచి మనం మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యాప్ని రికమెండ్, అదే సోషల్ మీడియాస్లో రికమెండ్ చేసి షేర్ చేయొచ్చు. ఇక్కడ తీసుకుంటే
Remove app. Share app.
ఇక్కడ ఈ షేర్ మీద ట్యాప్ చేస్తే చాలా రకాల యాప్స్ మనకు చూపిస్తుంది. సో మీకు ఎలాగో ఈ షేర్ అనే ఆప్షన్ గురించి తెలుసు కాబట్టి నేను దీన్ని అయితే చూపించే ప్రయత్నం అయితే చేయట్లేదు. సో నేనైతే ఇప్పుడు
Home GK. Enrich your lesson to study. Row 1. In grid.
<clears throat> మనకు కావాల్సింది
5 rows. 2 columns.
ఇప్పుడు లెసన్ టు స్టడీ. సో ఇది మనకు కావాలి. దీని మీద ట్యాప్ చేసి మనం చాలా రకాల జీకే టాపిక్స్ని తెలుసుకొని క్వశ్చన్ ఆన్సర్స్ తెలుసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Out of grid. Lesson to study. Row 1. GK quiz. GK quiz. Lesson to study. Disney. Row 1. Lesson to study. Out of grid.
చూసారా, ఓపెన్ అయింది లెసన్ టు స్టడీ. వెంటనే ఓపెన్ అయిన వెంటనే మనకి కేటగిరీస్ కూడా రావడం జరిగాయి.
Disney. Row 1. Column 1.
సో వచ్చిన వెంటనే First ఇదే Categories open అవడం జరిగింది.
In grid. 19 rows. 2 columns.
Disney, Calendar.
Calendar. Column 2. Wonders of the world. Disease prevention. Famous quotes. Music. Electron. Human body. Agriculture. Animals and books and capital. Chemistry. Row 7. Capitals and countries. Row 6.
So ఇలా Number of categories అయితే ఉన్నాయి.
Column 2.
సో మీరు యాప్ చూసే కొద్దీ కేటగిరీస్ ఉంటానే ఉంటాయి. సో నేనైతే ఇప్పుడు 1-2 కేటగిరీస్ మీకోసం శాంపిల్ చూపిస్తాను. సో నేనైతే
Chemistry. Capitals and countries. Row 6. Column 2.
ఫస్ట్ దీని మీద ట్యాప్ చేస్తున్నాను, క్యాపిటల్స్ అండ్ కంట్రీస్ అంట.
GK quiz. GK. Learn about capitals and GK quiz.
So open అయింది. ఓపెన్ అయిన వెంటనే ఈ విధంగా వచ్చింది,
Back. GK quiz. Learn about capitals and countries.
learn about capitals and countries. మళ్ళీ స్వైప్ చేస్తున్నాను.
GK quiz. Learn about capitals and countries. 1. What is the capital of out of list? 1. What is the capital of China? Answer colon Beijing. 1 of 222. In list. 222 items.
చూసారా, ఇందులో మనకి 222 క్వశ్చన్ ఆన్సర్స్ ఉన్నాయట. సో ఫస్ట్ క్వశ్చన్ చూసారా ఎంత చక్కగా చదివిందో, what is the capital of China అంటే బీజింగ్ అని చదివింది. So next,
2. Which is the capital city of Canada? Answer colon Ottawa. 3. What is the cap? 4. Kabul. 5. What is the capital of Bolivia? Answer colon Sucre slash La Paz.
So ఈ విధంగా మనం కేటగిరీస్ ఉంటాయి ఫ్రెండ్స్.
5 of 222.
సో ఇదే విధంగా నేను నెక్స్ట్ టాపిక్ మీద మీకు శాంపిల్ చూపించే ప్రయత్నం చేస్తాను. నేనైతే బ్యాక్ వస్తున్నాను.
Back. But.
GK quiz. Chemistry. Computer. World currencies. Row 8. Column 1.
So next నేను వరల్డ్ కరెన్సీస్ తీసుకుంటున్నాను.
GK quiz. GK. Learn about world. 1. What is the currency of Acroterion Dhekelia? Answer colon euro. 1 of 200. 2. What is the currency of Albania? Answer colon Albanian lek. 2 of 2. 3. What is the currency of Andorra country? Answer colon euro. 3 of 205.
చూసారా, ఈ విధంగా ఉంటాయి. సో ఇందులో ఈ విధంగా ఉంటాయి. సో ఇందులో మీ బ్రెయిన్కి టెక్స్ట్ ఏంటంటే, ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాక మీలో ఎవరైనా సరే ఈ కరెన్సీ అనే టాపిక్ మీద చదివి ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు ఏం పెడతారంటే, యూరో అనేది ఎన్ని దేశాలకి కరెన్సీగా ఉంటుందో కామెంట్ సెక్షన్లో మీరు అయితే మెన్షన్ చేయండి. సో జస్ట్ ఫర్ ఫన్ కోసం ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. యూరో అనే కరెన్సీ ఎన్ని దేశాలకు ఉంటుంది అనేది మీరు మెన్షన్ చేయండి. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుని మీరు ఈ ఫ్యూచర్ అదే ఈ టాపిక్ మీద ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత. సో నేనైతే ఇప్పుడు ఈ టాపిక్ నుంచి బ్యాక్ వస్తున్నాను. మీకు మొత్తం చూపించానని అనుకుంటున్నాను.
4 Dram is the currency of which country? Answer colon Armenia. 4 of 205. 3. What is the currency of Andorra country? Answer colon euro. 3 of 205.
So ఈ విధంగా మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ స్వైప్ చేసి చదివించుకోవచ్చు. ఎంత క్విక్గా చదువుతుందో చూశారు కదా. సో నేనైతే ఇప్పుడు బ్యాక్ వస్తున్నాను నెక్స్ట్ టాపిక్ కోసం.
Back. GK quiz. Environment. Everyday science. First in world. Food and drinks. Row 10. World geography. World history. Historic person. Historical place. Inventions and inventors. National animal. Row 13. Column 1.
చూసారా, చిన్న చిన్న బిట్స్ ఎంత చక్కగా మనకి కేటగిరీస్ ఎక్స్ప్లోర్ చేస్తుందో. సో నేనైతే ఈ ఒక్క కేటగిరీ చూపించి నేను నెక్స్ట్ ఈ ఒక్క కేటగిరీ చూపించిన తర్వాత మీకు క్విజ్ అని చెప్పాను కదా, సో క్విజ్ కూడా క్విక్గా చూపించే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఎక్కువగా చూపిస్తే వీడియో అనేది లాంగ్ అవుతుంది కాబట్టి. సో దాని tap.
GK quiz. GK quiz. Learn about national animal. 1. What is the national animal of the U.S.? Answer colon American bison. 1 of 142. In list. 2. What is the national animal of the UK? 3. What is the national? 2. What? 1. What? Out of list.
So చూసారు కదా, ఈ విధంగా మనం చదివించుకోవచ్చు. సో మీకు అన్ని ఈ యాప్లో ఉన్న కేటగిరీస్ అన్నీ కూడా మీకు నేనైతే ఎక్స్ప్లోర్ చేసి చూపించానని అనుకుంటున్నాను. సో అమెరికాకి యానిమల్, నేషనల్ యానిమల్ అంటే అమెరికన్ బైసన్ అన్నట. సో ఈ విధంగా మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ టాక్ బ్యాక్తో స్వైప్ చేసి చదివించుకోవచ్చు. సో అదే నేనైతే నెక్స్ట్ నాకు తెలిసినంత వరకు అన్ని కేటగిరీస్ అయితే చూపించాను. ఇంకా చాలా కేటగిరీస్ ఉన్నాయి, బట్ అన్నీ చూపించలేం కాబట్టి నాకు తెలిసిన కొన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. సో మీరైతే ఎక్స్ప్లోర్ చేసి ఇంకా మిగతా కేటగిరీస్ అన్నీ మీరు తెలుసుకోండి. సో నేనైతే ఇప్పుడు బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చి మనకి క్విజ్ అని చెప్పాను కదా, క్విజ్ కూడా ఎలా ఆడాలో ఒక శాంపిల్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, నేనైతే ఇప్పుడు బ్యాక్ వస్తున్నాను.
Yes. No. Yes. No. Are you sure want to exit? No. Yes. GK quiz. GK quiz.
How old is your brain?
Web view.
Friends, నేనైతే మీకు అన్ని కేటగిరీస్ చూపించాను. సో ఇప్పుడైతే నేను ప్రాక్టీస్ దీనిపైన ట్యాప్ చేస్తున్నాను. సో దీనిపైన ట్యాప్ చేస్తే మనకి చాలా రకాల టాపిక్స్ మీద క్విజెస్ అయితే ఉంటాయి. సో నేను మీకు శాంపిల్కి ఒకటి ఆడి చూపిస్తాను. సో ఫస్ట్
Lesson to practice. Row 2.
అయితే దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
GK quiz. GK practice. S colon 248. Disney. Row 1. Column 1. And grid.
చూసారా ఈ డిజ్నీ అనే topic,
19 rows. 2 columns. Practice. S colon 248. Disney. Row 1. Column 1. And grid. 19 rows. 2 columns.
చూసారా ఈ డిజ్నీ అనే టాపిక్ మీద 248 క్వశ్చన్స్ ఉంటాయంట. And the next,
S colon 110. Calendar. S colon 100. Wonders of the world. Correct colon 3. Wrong colon 12. Skip colon 1. Not attempt colon 84. Row 2. S colon 100. Disease prevention. Column 2. S colon 100. Wonders of the Practice already started.
so
Go back to S 15. Practice already started. Go to first S. Go back to S 15.
నేనైతే ఒక టాపిక్ మీద ట్యాప్ చేస్తున్నాను, వండర్స్ ఆఫ్ the world అట. దీని మీద నేను ఆల్రెడీ దీని మీద సగం దాకా ఆడాను. సో కొన్ని క్వశ్చన్స్ దాకా ఆడాను. సో నేనైతే ఎక్కడి నుంచి ఆడానో మళ్ళీ అక్కడికే వస్తాను.
Go to first S. Go back to S 15. GK quiz.
So వచ్చాను, నేను 15 క్వశ్చన్స్ దాకా అటెండ్ చేశాను. ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తున్నాను.
GK quiz. Practice. 15. Page. Which river runs? Capital A. The Colorado River. Capital B. The not. Capital A 60. What style of architecture is the Taj Mahal? Capital A Mughal. How old is the rock at the base of? How old is the rock? Capital A. Back arrow. GK quiz. Practice.
Yeah okay, ఇక్కడ first of all
Practice. 19. Test sequence. Page. Harbor of Rio de Janeiro. Capital. Harbor. Page. 19. Page.
Yeah ఇక్కడ రెండు సైలెంట్ బటన్స్ వచ్చాయి కదా, ఇవి మీరు ఇప్పుడు వచ్చిన టాక్ బ్యాక్లో అయితే అన్లేబుల్ బటన్స్ ఆన్ చేసుకుంటే డిస్క్రిప్షన్ ఇమేజెస్లో అవి డిటెక్ట్ చేస్తుంటాయి ఆ బటన్స్. సో ఫస్ట్ బటన్ ఏంటంటే
Harbor of Which question you want to go?
So ఇక్కడ ఈ బటన్ మీద ట్యాప్ చేసి మనం ఈ క్వశ్చన్ అనేది మనం జంప్ చేయొచ్చు, ఏ క్వశ్చన్ కావాలో ఆ క్వశ్చన్కి. And
Back. GK quiz. Harbor of Rio. Share or challenge this question with your friends to find the answer. Not checked. General knowledge quiz. Share.
So ఈ బటన్ ఏంటంటే మనం ఈ క్వశ్చన్ మనం షేర్ చేయొచ్చు మన ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇది కొత్తగా వచ్చిన అప్డేట్ ఇది. సో ఇక్కడ నుంచి మనం సోషల్ మీడియా ఓపెన్ చేసి ఇవి షేర్ చేయొచ్చు. సో ఈ రెండు కూడా సైలెంట్ బటన్స్, అంటే నా ఫోన్లో నాకు talk back describe image work అవ్వదు కాబట్టి నేను సైలెంట్గా చూపించాను. బట్ మీకైతే డిస్క్రైబ్ ఇమేజెస్ ఆన్ చేసుకుంటారు కాబట్టి అవి ఓపెన్ అవుతాయి, డిటెక్టెడ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాయి. సో అది విషయం.
Harbor of Rio de Capital A Atlantic Ocean. Which Carian ruler had a mausoleum of Helican? Which Carian Capital A How many? Page 21. Practice. GK quiz. Back arrow. Button. GK practice. GK quiz. 21. GK quiz. GK take your note. How many islands are in the Great Barrier Reef? Back. Button. Window navigate. Accessibility. How many islands? Clear. Back arrow. But. GK quiz. 20. Page. Wonders of the World. 21. Page. Page 20. Page. Wonders of the World. What is capital A 38? Capital B 40 M disabled. Scoreboard. Not attempt. Total questions.
So
100.
చూసారా, మన స్కోర్ బోర్డ్ మనమే చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసారా, స్కోర్ బోర్డ్ ఓపెన్ అయిపోయింది ఆటోమేటిక్గా.
Not attempt. Not wrong. 4. Not attempt. 90.
So నేను క్వశ్చన్స్ అన్నీ శాంపిల్ క్వశ్చన్స్ అటెండ్ చేసి మీకు డిస్కంటిన్యూ చేశాను. సో మీరు ఎక్స్ప్లోర్ చేసే కొద్దీ అర్థమవుద్ది. సో నేను అటెండ్ చేసిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఇక్కడ స్కోర్ బోర్డ్ చూపిస్తుంది. నేను స్వైప్ చేస్తున్నాను, right swipe.
Wrong. 4. Not attempt. Total question. Scoreboard. Total questions. 100. Not attempt. 90.
So నేను 90 అటెండ్ చేయలేదంట, ఇంకా
Wrong. 4.
4 wrong అంట.
Correct. 4. Skipped. 2. Continue.
Skip. Continue.
So నేనైతే కంటిన్యూ చేయట్లేదు, నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నాను. సో మీకు ఇది మొత్తంగా క్లుప్తంగా చూపించానని అనుకుంటున్నాను. సో ఈ క్విజ్ అండ్ ఈ యాప్ యొక్క ఇంటర్ఫేస్ని నేనైతే మీకు మొత్తంగానే చూపించానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా లోటుపాట్లు ఉంటే మీరు ఫీడ్బ్యాక్స్ అనేవి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. So that's it for video guys today. So this is your Yesu Surya. Meet on next video. Okay, thank you, bye bye.